హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు మన వీడియోలో భోగి పండగ మేము కెన్యాలో ఎలా చేసుకుంటాం అనేది చూపిస్తాను. భోగి పండగతో పాటు భోగి పళ్ళు కూడా ఎలా పోస్తారు పిల్లలకి, ఏంటి అసలు మేము ఫెస్టివల్స్ ఎలా చేసుకుంటాం అనేది మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. మాకు ఇక్కడ ఉన్న కెన్యన్స్ కూడా మాతో ఎలాగా పార్టిసిపేట్ చేస్తారు ఇలాంటి ఫెస్టివల్స్లో అనేది కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. Welcome back to Sai Prasanna Vlogs. Bhogi రోజు పొద్దున్నే ఇంటి ముందు ముగ్గులు ఇలా పెట్టాము. ఇండియాలో కూడా ఇలాగే పెడతాం కదండి, అదేవిధంగా భోగి మంటలు వేసుకుందామని ఇలా రెడీ చేసామన్నమాట. ఇక్కడ మా ఫ్రెండు మా వారు ఇద్దరు కలిసి స్టార్ట్ చేశారు మంటలు వేయటము. దాన్ని ముట్టించారు ఇలాగా.
తెలుసా భోగి అంటే ఏంటో?
భోగంటే అసలు మీకు ఎవరికైనా భోగంటే తెలుసా? ఇదంతా ఇది వేయటం, ఇది మంటం కోసమా గీ?
చాలే చాలే.
It's already started. Wow, smoke.
Wait, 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 wait.
Look, look, it's there. The super. Look up.
Put the round, round that side also. Don't put maybe down, down, down.
Only one side.
Newspaper, you burn the newspaper.
Newspaper, keep it the newspaper down.
ఇక్కడ చూడండి, మాతో పాటు ఈ కెన్యన్స్ కూడా భోగి మంటలు వేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ మా ఇంట్లో అయితే మా ఇంటి ముందు చిన్న పాట్ పెట్టి దాంట్లో కొన్ని పేపర్స్, చిన్న చిన్న స్టిక్స్ పెట్టి భోగి మంటలు వేపిస్తాను. ఈ ఇయర్ అయితే మా ఫ్రెండ్స్ అన్నారు మా ఇంటి దగ్గర వేసుకుందాం రండి అంటే ఇంకా అందరం కలిసి వాళ్ళ ఇంటి దగ్గర వేసాం అనమాట. బాగా పెద్ద మంట వేసాము.
Look at
Aku di. First you can take. Okay.
Mama here, mama space.
Wait. No need. Come here. Come here. This one.
మనము చిన్న చిన్నవి తెచ్చి అవి కూడా పెట్టేసారా?
ఇక్కడ చూడండి, మేము భోగి మంటలు ఎంత పెద్ద పెద్ద మంటలు వచ్చినాయో. చాలా చల్లగా ఉందండి, మాకైతే చాలా బాగా అనిపించింది అక్కడ నుంచున్నప్పుడు. మా పిల్లలు మా వారు మేమందరం రెడీ అయిపోయి వచ్చి మంటలు వేసుకుంటున్నాం. యాక్చువల్గా భోగి మంటల తర్వాత స్నానాలు చేయాలి, బట్ మాకు ఇంకా ఆఫీసులకి స్కూల్స్కి టైం అయిపోతుంది అనమాట.
Squeeze the feet or what?
అందు గురించి ఇంకా మేము ముందే రెడీ అయిపోయి వచ్చేసారు పిల్లలు. ఇక్కడి నుంచి టిఫిన్లు చేసేసి స్కూల్కి వెళ్ళిపోయారండి, స్కూల్స్కి ఆఫీస్కి. ఇంకా తర్వాత కాసేపు నేను వీళ్ళతో కెన్యన్స్తో కాసేపు మంటలు వేసుకుంటా, వాళ్ళు కూడా కాసేపు చలి కాసుకుంటా. మాకు పొద్దున పూట చాలా చల్లగా ఉంటుందండి మామూలుగా ఎవ్రీడే కూడా. ఇంక ఇక్కడ వీళ్ళతో స్పెండ్ చేశాను కాసేపు, వాళ్ళందరూ స్కూల్స్కి వెళ్ళిపోయారు.
This one we used to like Christmas festivals like that. We also have some festivals, Sankranti, Bhogi, like that. One of festival we used to do like old things, our house inside old things, no? That things we need to burn it.
ఇక్కడ వీళ్ళు నన్ను అడుగుతున్నారు ఎందుకు మంటలేస్తామని. వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇలాగ ఇయర్లీ వన్స్ పాత వస్తువులు ఇలాగా కాల్చేస్తామని చెప్పి చెప్తున్నాను అనమాట. దీని తర్వాత టిఫిన్ సెక్షను. టిఫిన్ సెక్షన్లో ఏంటంటే నెల్లూరు సైడు అమ్మ వాళ్ళ ఇంటి సైడు మామూలుగా దోశలోకి చికెన్ కర్రీ, ఫిష్ కర్రీ అలా చేసి పెడతారనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయితే వెజిటేరియన్స్ అండి వాళ్ళు, అందుకని వాళ్ళ ట్రెడిషన్ ఏంటంటే స్వీట్ పొంగల్ చేస్తారు నువ్వులతో, ఒకటి హాట్ పొంగల్ చేస్తారు నువ్వులతోనే, అది వాళ్ళ ట్రెడిషను.
హాయ్ అండి, పొద్దున్నుంచి మీరు చూసారు కదా మేము భోగి మంటలు ఎలా వేసాం ఏంటి అనేది. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి భోగి పళ్ళు పోస్తున్నారు అనమాట. కెన్యాలో భోగి పళ్ళు ఎలా పోస్తారనేది చూస్తారా? రండి చూపిస్తా.
ఇక్కడ నేను భోగి మంటలు అయిపోయినాక వాళ్ళ బాబుకి ఈవినింగ్ భోగిపళ్ళు పోద్దాం అనుకున్నాము మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి. అందుకని తనకి కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పి అక్కడ కొంచెం డెకరేషన్ దగ్గర హెల్ప్ చేస్తున్నాను. తనేమో వంట దగ్గర అంతా ఏర్పాటు చేసుకుంటుంది. ఇక్కడ ఏంటంటే నేను అతికిచ్చేవన్నీ మేము ఇండియా నుంచి తెచ్చుకుంటామండి. ఇక్కడ కూడా దొరుకుతాయి ఇలాంటి డెకరేషన్ ఐటమ్స్, కాకపోతే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి, బట్ ఎక్కువ మోడల్ కూడా ఉండదు. అందుకని 99% మేము ఇండియా నుంచి తెచ్చుకుంటాం. ఒకసారి తెచ్చేసుకుంటే చాలా రోజులు వస్తాయి కదా, అలా తెచ్చుకుంటాము. ఎక్కువ శాతం మా ఫ్రెండ్ ఎక్కువ ఇంట్రెస్ట్గా ఉంటుంది ఇలాంటి డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కొనుక్కురావటానికి, అందుకని తన ఇంట్లో ఎక్కువ ఉంటాయి ఇలాంటివన్నీ. నేను జస్ట్ కొంచెం హెల్ప్ చేస్తున్నాను అనమాట తనకి. ఇప్పుడు నేను అతికిచ్చేది కూడా ఇలాంటివన్నీ ఇండియా నుంచి తెచ్చుకుంటాము.
Give me now. Appu, give me.
Okay.
ఇది పెడదామా? This one no, Appu.
Okay.
Where we keep here?
That's good.
It's good.
Yes.
You want that?
That's enough.
Give me. ఇది పెడదామా ఇక్కడ?
Yes.
ఓకేనా?
Yes.
Nice.
Yes.
Like it?
Yes.
That side also give. Give me.
S.
ఇందా,
K.
నేను నుంచుంటా, అప్పుడు ఇవ్వు, సరేనా?
Shower.
సావా బో, నువ్వు కూడా సావా చెప్తా రేంజ్కి వచ్చావా?
<laughs>
Check up, it's nice.
Yes.
Nice.
Yes.
Happy Bhoghi అండి. ఏ పిల్లలు బయట ఉన్నారు. ఓకే.
ఇక్కడ రేగిపళ్ళు దొరికినాయి. ఇక్కడ దొరకలేదు, ఇండియా నుంచి తీసుకొచ్చాము ఇవి రేగిపళ్ళు. చాక్లెట్లు. అమ్మ ఏం కలిపావు చాక్లెట్లు?
Biscuit,
కాయిన్సా?
biscuit, chocolate.
Okay okay. ఇవన్నీ కలపాలా? ఇవన్నీ పొయ్యాలా? ఓకే. ఈ డబ్బులు కూడా పొయ్యాలా? ఓకే. ఇవన్నీ బాబు మీద పోస్తారంట, చూద్దాం.
ఇలా ఎవరినైనా పూజకు కానీ ఇలాంటి ఫంక్షన్స్కి కానీ పిలిచినప్పుడు ఇలా బొట్టు పెట్టి welcome చేస్తామండి. తను కూడా అలాగే చేస్తుంది, అందరికీ బొట్టు పెట్టింది వచ్చిన వాళ్ళందరికీ. ఎక్కువ మంది లేరులేండి, ఒక 5 మెంబర్స్ని పిలిచింది అంతే. ఆ భోగిపళ్ళకి చెప్పాను కదా ఇక్కడ రేగిపళ్ళు దొరికినాయి అని. ఇక్కడ కాదు, ఇండియా నుంచి వాళ్ళ మరిది వస్తా తీసుకొచ్చారనమాట. ఇక్కడైతే రేగిపళ్ళు ఉండవండి, అక్కడి నుంచి తీసుకొచ్చారు లక్కీగా. ఆ టైంకి అందినాయి అనమాట తనకి.
Yeah, I did, but long time, maybe after some time it will come and
Oh, where is it?
Yeah, but
Hey, this is Semia Payasam.
Enjoy.
Oh, vada.
Sawa. Okay.
ఇక్కడ తను మేము వచ్చేటప్పటికి ఏదో బ్లాంకెట్ వేసింది, అది మాకు నచ్చలేదనమాట. అందుకని దాన్ని తీపిచ్చేసి మళ్ళీ తను పట్టు చీర వేయించాము. ఇక్కడ బాబుని అయితే కూర్చోబెట్టారు. ఇంకా ఇక్కడ తను బొట్టు పెడుతుంది బాబుకి. తర్వాత ఇంకా అక్షంతలు అవి ఇందాక చూపించాను కదా, 9 రకాల ఐటమ్స్ అన్నీ, అవన్నీ కలిపి ఆ బాబు మీద వేస్తారనమాట. తనకి 3 ఇయర్స్ అయినాయి అండి. తనకేదో లెక్క ఉంటుంది, 3 ఇయర్స్ 5 ఇయర్స్ అలాగా. వచ్చిన ముత్తైదువులందరూ కూడా అలాగా బాబు మీద అలా వేశారు. పిల్లలకైతే చాలా సరదా, వాళ్ళకి అలా వేసేసి తర్వాత కింద పడిన చాక్లెట్లు అవన్నీ తీసుకోవటం అవన్నీ చాలా సరదా అనమాట. ఇక్కడ పిల్లలకి చాలా వరకు తెలుసు, మా పిల్లలకైతే బాగా తెలుసు, ఎందుకంటే ఒక 3-4 ఇయర్స్ నుంచి చూస్తున్నారు వాళ్ళు ఇది, తనకి వేయటం అలాగంతా. మా పిల్లలకు కూడా నేను పోసానండి చిన్నప్పుడు ఒక 3 ఇయర్స్. ఇక్కడ అందరూ మా పిల్లలు, మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేసి ఇలా అక్షంతలు వేసేసి బాబుని బ్లెస్ చేస్తున్నారనమాట. ఇలా ఏ ఫెస్టివల్ చేసుకున్నా చాలా బాగా చేసుకుంటాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ తెలుగు అసోసియేషన్ ఉండేది. ఈ ఇయర్ చేసుకోలేదు కానీ లాస్ట్ ఇయర్ అంతా బాగా ఫంక్షన్స్ చేసుకునేవాళ్ళం. అక్కడ ప్రోగ్రామ్స్ అవన్నీ అయ్యాయి అన్నమాట ఎవ్రీ సంక్రాంతికి అలాగా. బట్ ఈ ఇయర్ కరోనా ఉండటం వల్ల చేయలేదండి. ఇక్కడైతే కాసేపు సరదాగా వాడితో అలా అన్నీ ఉన్నాయన్నీ పోస్తూ ఉన్నాం అన్నమాట.
తర్వాత ఇక్కడ ఏ దేనికైనా సరే ఇక్కడ మా ఇంట్లో వర్క్ చేసే వాళ్ళందరినీ మేము మా ఇంట్లో మనుషుల్లాగే చూస్తాము. ప్రతి దాంట్లో పిల్లలతో బాగుంటారు కాబట్టి వాళ్ళని కూడా బ్లెస్ చేయమని చెప్పాము. వాళ్ళు కూడా వచ్చి సేమ్ అలాగే మన ట్రెడిషన్ ఏంటనేది వాళ్ళు అడిగి కనుక్కొని సేమ్ అలాగే ఫాలో అయ్యారండి. భోగిపళ్ళు వాళ్ళు కూడా పోసారు ఆ బాబుకి. ఎందుకంటే ఎక్కువ శాతం ఇక్కడ పిల్లలైతే వీళ్ళతోనే ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళని కూడా బ్లెస్ చేయమంటాం మనకి బాగా అనిపిస్తుంది కదా. వీడైతే అస్సలు ఉంచుకోవట్లేదు, నెత్తి మీద దులిపేసుకుంటా ఉన్నాడు. కొంచెం నీట్నెస్ ఎక్కువ అబ్బాయికి. పిల్లలైతే లాస్ట్లో అన్నీ తీసుకొచ్చి అలా పోస్తే కానీ చక్కగా కూర్చున్నాడండి, అస్సలు ఏడవలేదు, బాగున్నాడు. మొత్తానికి ఇలాగ మా భోగి పళ్ళు, మా భోగి అంతా ఇలా అయిపోయిందండి. ఇక్కడ ఇలాగే చేసుకుంటాము ప్రతి ఫంక్షను, ఫెస్టివల్ ఏదైనా సరే అన్నీ ఇండియాలో ఎలా ఫాలో అవుతామో అలాగే ఇక్కడ కూడా ఫాలో అవుతామండి.
అలాగే ఉండండి.
అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడైతే నేను రేగిపళ్ళు ఏరుతున్నాను, దొరకవు కదా అందుకని తీసుకున్నాను అనమాట నేను.
ఓకే అమ్ము, బాయ్. అక్కు బాయ్.
Bye. Bye, Akku.
Okay friends, ఇలా మా భోగిపళ్ళ వీడియో, భోగి వీడియో అన్నీ అయిపోయినాయి. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. బాగా టైర్డ్ అయిపోయాము ఈరోజు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి.
Like చేయండి and don't forget to subscribe to Sai Prasanna Vlogs.
Okay, bye bye, enjoy the video.
Bye.